Sri Gowthami degree కాలేజీలో ఈ రోజు ఆర్బీఐ పరీక్షకు ఎంపికైన విద్యార్థులు ఆన్లైన్ పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలకు మొత్తం త్రీ టీమ్స్ పాల్గొనగా సిక్స్టీ ఫోర్ పర్సెంట్ సాధించడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ పోటీలకు ఎంపిక అవుతామని విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ఇలాంటి క్విజ్ పోటీల్లో పాల్గొనడం వల్ల కొత్త విషయాలు నేర్చుకున్నామని, ఎప్పటికప్పుడు మమ్మల్ని అప్డేట్ చేయిస్తూ ఉండటం మాకు ఎంతో ఉపయోగపడుతుందని డిగ్రీ విద్యార్థులు మాట్లాడుతూ ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్న శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నేను గౌతమి కాలేజ్లో చదువుతున్నాను and we are so excited to share the experience of R B I R B I ninety quiz with you. ఎందుకంటే మేము చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాము క్విజ్ రాయటానికి, because thirteen మినిట్స్లోనే మేము ఈ క్విజ్ని కంప్లీట్ చేసాం. అండ్ అలాగే మేము ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అయితే లేదు, బట్ హిస్టరీ అయితే చాలా ఎక్కువ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఆ, మన ఇండియాకి సంబంధించి బ్యాంక్ కానీ లేదు హిస్టరీ పరంగా కానీ చాలా క్వశ్చన్స్ ఇచ్చారు. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ మాకు ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాం, because history questions ఎక్కువ వేయటం వల్ల ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఈ క్వశ్చన్స్ యూజ్ అవుతాయి అనుకుంటున్నాం. Thank you.
Hi friends, నా పేరు షేక్ అబ్దుల్ వాహిద్. My teammate Maruti. R B I ninety quiz రాయడం జరిగింది మా కంప్యూటర్ ల్యాబ్లో. మేము ten minutes fifty five fifteen సెకండ్స్లో thirty six thirty six thirty six క్వశ్చన్స్కి ట్వంటీ త్రీ కరెక్ట్ చేసాం. Sixty four percent percent score వచ్చింది మాకు. ఈ ఆర్బీఐ నైంటీ క్విజ్ రాయడం వల్ల మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకా మాకు కొంచెం జనరల్ నాలెడ్జ్ కూడా పెరిగింది. అంటే కొంచెం హిస్టరీ అండ్ స్పోర్ట్స్ ఇలాంటి కొన్ని బిట్స్ రావడం జరిగింది. మేము నెక్స్ట్ స్టెప్కి వెళ్తామో లేదో తెలియదు, కాకపోతే ఈ క్విజ్ కంప్లీట్ చేసుకున్నందుకు మాకు కొంచెం ఆనందంగా ఉంది. Thank you everyone.
Morning to all. My name is Sandhya. I'm studying B S c Computers first year. ఈరోజు మేము ఆర్బీఐ క్విజ్ కండక్ట్ చేసాము కండక్ట్ చేసాము పార్టిసిపేట్ అయ్యాము. థర్టీ ట్వంటీ ఫైవ్ సెకండ్స్ క్వశ్చన్కి వచ్చి పార్టిసిపేషన్ అనుకున్నంతలా అయితే లేదు. హిస్టరీ, బ్యాంక్ గురించి చాలా క్వశ్చన్స్ అడిగారు. దీంట్లో పార్టిసిపేషన్ చేసినందుకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.